శ్రీమాత్రే నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. ఈరోజు గురువారం. గురువారం సందర్భంగా ఈరోజు హోరా సమయం చూసుకుంటే ఉదయం 6:40 నుంచి 7:35 వరకు గురుహోరా సమయం జరుగుతూ ఉంటుందన్నమాట. అంటే గురుహోరా సమయంలో ఏం చేయాలంటే చాలామందికి సంతానం కలిగిన స్త్రీ సంతానం ఎక్కువ కలుగుతుంటే పురుష సంతానం కలగాలని కొంతమంది కోరుకుంటుంది, పురుషుడు ఎక్కువ సంతానం కలుగుతుంది, స్త్రీ సంతానం కలుగుతుంటుంది. ఈ రెండు మిడిల్గా ఉండటానికి గురుహోరా సమయం బాగా పనిచేస్తుంది. అదేవిధంగా పిల్లలకి బాగా చదువు రావడానికి, చదువుకున్న చదువుకి మంచి స్థితి కలగడానికి, మంచి జ్ఞానం రావడానికి గురు సంబంధించిన ఆరాధన చేస్తే మంచి ఫలితం ఉంటుందన్నమాట. కనుక గురుహోరా సమయంలో ఎవరైనా సరే మా పిల్లలకి సరిగా చదువు రావట్లేదండి అనుకున్న వారు గురుహోరా సమయంలో ఆచరించండి, అద్భుతమైన ఫలితం వస్తుంది. అదేవిధంగా కొంతమందికి ఇప్పుడు కుజహోరా సమయం 7:30 నుంచి 8:30 వరకు కుజహోరా సమయం కనుక 7:35 నుంచి 8:31 వరకు కుజహోరా సమయం అన్నమాట. కనుక ఈ కుజహోరా సమయంలో ఎక్కువకు ఎక్కువ శాతం బాగా రుణం ఉన్న వాళ్ళు అప్పులు బాగా అవుతున్నాయండి తగ్గాలంటే, అదేవిధంగా రుణ సంబంధమైన దోషాలన్నీ నివృత్తికి ఈ కుజహోరా సమయం బాగా పనిచేస్తుంది. ఈ సమయంలో అంగారక కవచం చదువుకోవడం, కుజ కవచం అంటారు, అంగారక కవచం అన్నా అదే ఒకటే. కనుక ఈ కవచాన్ని చదువుకుంటే అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేస్తే వీరికి బాగుంటుంది. అయితే ప్రత్యేకించి దేవాలయ దర్శనం చేసుకున్నప్పుడు, దత్తుడి యొక్క దేవాలయ దర్శనం చేసుకున్నప్పుడు అక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి విశేషంగా పూజ అర్చన కనుక ఈ సమయంలో ఆరాధిస్తే కనుక అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అదేవిధంగా రవిహోరా సమయం చూసుకుంటే తండ్రి నుంచి సపోర్ట్ రావాలన్నా, ఆరోగ్యం బాగుండాలన్నా, పేరు ప్రతిష్టలు రావాలన్నా ఇది రవి మంచి స్థితిలో ఉండాలి. బాగాలేకపోతే కనుక 8:31 నుంచి 9:27 వరకు రవిహోరా సమయం కనుక ఈ సమయంలో రవి కవచం చదువుకుంటే అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అన్నింటిలో కూడా యోగదాయకంగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య ప్రేమ రావడానికి, సఖ్యత బాగుండటానికి, అన్నింటిలో అండర్స్టాండింగ్ బాగుండటానికి శుక్రహోరా సమయంలో 9:30 నుంచి 10:22 వరకు శుక్రహోరా సమయం కనుక ఈ శుక్రహోరా సమయంలో శుక్ర కవచం చదువుకోండి, అద్భుతమైన ఫలితం వస్తుంది. దంపతులు సుఖంగా ఉండటానికి, ప్రేమగా ఆప్యాయంగా ఉండటానికి ఇది సరైన సమయం. అదేవిధంగా వ్యాపారంలో బాగుండాలి స్వామి, ఉద్యోగం బాగుండాలి అనుకుంటే ఈ రోజు చేయాల్సిన సమయం బుధహోరా సమయం. మరి 10:20 నుంచి అంటే 23 ఉంది, మనం ఒక 2 నిమిషాలు ముందే లెక్క వేసుకుంటే, ఎందుకంటే మనం ప్రతినిత్యం ఎలా ఉంటుందంటే స్పీడ్ జీవితం కాబట్టి 10:20 నుంచే వేసుకుంటే మనం కూర్చొని ముందుకు శ్రద్ధగా కూర్చొని చదువుకోవడానికి 2 నిమిషాలు పడుతుంది. కాబట్టి మరి 10:20 నుంచి 11:10 నిమిషాల వరకు బుధహోరా సమయం. 11:20 నిమిషాలు వేసుకున్నా పర్లేదు, 11:20 నిమిషాల వరకు మరి బుధహోరా సమయం కాబట్టి బుధ కవచం భక్తి శ్రద్ధలతో చదువుకోండి, అన్నిట్లో కూడా యోగదాయకంగా ఉంటుందన్నమాట. విష్ణు సహస్రనామం, అదేవిధంగా విష్ణు భగవాన్ యొక్క ఆరాధన చేస్తే వీరికి అన్నిట్లో కూడా యోగదాయకంగా ఉంటుంది అన్ని రాసుల వారు.
అదేవిధంగా చంద్రహోరా సమయం 11:19:20 నుంచి 12:15 వరకు ఉంది కనుక చంద్రహోరా సమయంలో చంద్రకవచం చదువుకుంటే అద్భుతమైన ఫలితం వస్తుంది. అన్నింటిలో కూడా యోగదాయకంగా ఉంటుంది. మాతృ సంబంధమైన దోషాలు ఏదైనా ఉన్నా, మాతృ సంబంధ శాపాలున్నా అన్నిటికీ కూడా, అంటే వంశపారపర్యంగా వచ్చే శాపాలు ఉంటాయి, అలాంటివన్నీ కూడా ఖచ్చితంగా నివృత్తి అవుతుంది అనమాట. శనిహోరా సమయం 12:15 నుంచి 1:10 వరకు ఉందన్నమాట. 1:10 వరకు ఉంది కనుక ఈ సమయంలో శనిహోరా సమయంలో శని భగవాన్ని ఆరాధిస్తే శని ఏల్నాటి శని, అర్ధాష్టమ శని, అదేవిధంగా కొన్ని శనులు శని మహర్దశ, శని అంతర్దశ, సూక్ష్మదశ, ఇలాంటి శని ప్రభావాలన్నీ కూడా ఖచ్చితంగా కూడా నివృత్తి అయిపోతాయి. అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండొచ్చు. కాబట్టి గురుహోరా సమయం అదేవిధంగా గురువారం రోజు ఈ సమయంలో ఉంటుంది కనుక వీలు చూసుకొని ఏదైతే గ్రహాలు బాగాలేదో ఆ గ్రహ సంబంధించిన వీరు సొంతగా చదువుకుంటేనే అద్భుతమైన ఫలితం వస్తుంది. ఓం శ్రీ దత్తాయ నమః. ఓం శ్రీ దత్తాత్రేయాయ నమః.